ఎంతసేపు ఖాళీ స్థలమే చూస్తారు. మెట్లు కూడా పెట్టినప్పుడు ఆ మెట్ల వల్ల ఖాళీ స్థలానికి సంబంధించిన దోషాలు వస్తాయి. అంటే ఏంటి, ఇక్కడ ఒక పది అడుగులు వదిలేరు అనుకోండి, మీరు ఏం చేస్తారు, ఒక ఆరు అడుగులు మెట్లు కడతారు. సో ఈ మెట్ల చుట్టూ ఎలివేషన్ గోడ కడతారు. అప్పుడు ఏమవుతుంది, ఈ పదిలో ఆరు పోతే ఇక్కడ ఒక నాలుగే వస్తుంది మీకు. అక్కడ ఖాళీ ప్రదేశం నాలుగే అని లెక్కేయాలి మీరు. అప్పుడు ఏమవుతుంది, వాస్తవానికి ఇది ఆగ్నేయం కూడా పెరిగింది. సో అందుకే ఆ మెట్లు నేను ఎప్పుడు కూడా మెట్లని ఓపెన్ స్టేర్ కేస్లా కట్టమని చెప్తాను. సో మెట్లు పెట్టడం చాలా ఛాలెంజింగ్, పనికిరాని ఆయము ఇట్లా ఈ లెక్కలు కాదు, ఇవి ఆలోచించాలి. నిజంగా చిన్న స్థలంలో ఒక మెట్లు ఏర్పాటు చేయాలంటే చాలా సమస్యతో కూడుకుందనమాట వాస్తు సలహాదారుడికి. సో ఇట్లాంటివి తెలుసుకోవాలి మీరు. ఓకే, సో అప్పుడు ఏంది, మెట్లు పెట్టిన ఆ మెట్లకి ఓపెన్ స్టైర్ కేస్ లాగా పెట్టినప్పుడు ఆ మెట్ల కింద గదిలాగా ఏర్పడదు. అలా కాకుండా ఎలివేషన్ చేశారనుకోండి, మెట్ల చుట్టూ గోడ కట్టి, సో ఎలివేషన్లో కలిపితే ఖాళీ ప్రదేశం కూడా తగ్గిపోద్ది, ఆ మెట్లు ఒక గోడలాగా అవుతు ఆ గదిలాగా అవుతుంది మెట్ల కింద. మూడోది దానికి ఆగ్నేయం లేదా వాయువ్యం పెరుగుద్ది. ఎన్ని దోషాలు వచ్చాయో చూడండి.